దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాను. నేటి లేఖన భాగము యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనము. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. దేవుడు ఈ ఉదయకాల సమయంలో అద్భుతమైనటువంటి ఒక వాగ్దానమును చేస్తా ఉన్నాడు. అవును ప్రియ సంగమ, ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ వ్యతిరేక పరిస్థితులను ఎదుర్కొనబోతున్నావో, ఏ కష్టకాలంలో నువ్వు ఉన్నావో, ఏ యుద్ధ భూమిలో నువ్వు ఉన్నావో, ఆర్థికమైన యుద్ధ భూమి కావచ్చు, అప్పులైనటువంటి యుద్ధ భూమి కావచ్చు, నేను గెలుస్తానా గెలవనా, నేను సాధించగలనా సాధించలేనటువంటి యుద్ధ భూమి కావచ్చు, ఎగ్జామ్స్ విషయంలో కావచ్చు, ఒక కాలేజీలో మంచి సీట్ వస్తుందేమోనో కావచ్చు, వివాహ విషయంలో కావచ్చు, నాకు వివాహం ఏ రీతిగా జరుగుతుంది, ఇది సాధ్యపడుతుందా, దేవుడు నా తన పైకి ఎత్తగలుగుతాడా అనే స్థితిలో నీవు ఉన్నావేమో. కానీ అది ఏ పరిస్థితి అయినా, కరువైనా, ఖడ్గమైన, మరణమైన, వ్యాధైనా, ఇరుకైనా, ఇబ్బంది అయినా, నిందైన, అవమానమైన, అది ఏ యుద్ధమైనప్పటికీ కూడా నీకు విరోధంగా వచ్చేటువంటి ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు అని నీవు సేవించినట్టు, మనము సేవించినట్టు దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తాడు. అవును ప్రియ దైవజనమా, ఈరోజు నువ్వు ఏ పని పూనుకున్నా, నువ్వు ఏ కారణం తలంచినా, నువ్వు ఏ కష్టంలో నువ్వు ఉన్నా, నువ్వు ఏ ఇరుకులో ఉన్నా, ఏ ఇబ్బందులో ఉన్నా కూడా నీకు విజయమును ఇచ్చే దేవుడు నీ పక్షంలో ఉన్నాడు. అది ఆయనకి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇంకా దానికంటే పై వచనం మనం చూసుకున్నట్లయితే, ఎవరైతే నీకు విరోధముగా గుంపు కూడి ఆలోచన చేస్తా ఉన్నారో వారందరూ కూడా నీ పక్షపు వారు అవుతారంట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగా. శత్రువు మన పక్షపు వాడయ్యేది ఉంటే ఇక మనకు అడ్డు ఆటంకం లేదు కూడా లేదు. ఈరోజు నువ్వు ఒక కార్యం పూనుకున్నప్పుడు నీకు వ్యతిరేకంగా వారు మాట్లాడుతూ ఉన్నారేమో, నువ్వు గెలవలేని స్థితిలో ఉన్నామో, నశించిపోయే స్థితిలో ఉన్నావేమో. అలాంటి సమయంలో దేవుడు ఏం చేస్తారంట, వారందరినీ కూడా నీ పక్షపు వారుగా నిలబెడతా అంటాడు. నీకు విరోధంగా ఏ ఆయుధం వర్ధిల్లదు, ఆ ఆయుధం నీ పక్షంగా మారిపోతా ఉన్నది. ఆమేన్. హల్లెలూయా. విజయంను సంపాదించబోతా ఉన్న, విజయం కైవసం చేసుకోబోతా ఉన్న ఈ రోజున ప్రభు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము. ఆయన చాలా గొప్పవాడు. మనం ఆయన నమ్మాలి, కానీ మహా అద్భుతములు మన కళ్ళార చూస్తూ ఉంటాం, సూచక క్రియలు కళ్ళార చూస్తూ ఉంటాం. మనం గ్రహించలేని గొప్ప గొప్ప సంగతులను మనం అనుభవిస్తాం. అది నిజము, అది అనుభవించిన వారికి మాత్రమే తెలుసు. నా జీవితంలో నేను ఎన్నో అనుభవించాను ప్రభుపై ఆధారపడి, ఆయన వాక్యంపై ఆధారపడి. ప్రియ దైవజనమా, ఈరోజు మీరు కూడా మరోసారి ఆ యొక్క ప్రభువు ఒక వాగ్దానంపై మనం ఆధారపడి ముందుకు సాగుదాం. ఏ కష్టకాలంలో ఉన్నావో, ఏ ఇరుకులో ఉన్నావో, ఏ వ్యాధిలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ యుద్ధ పోరాటంలోనూ ఉన్నావో, కానీ ఇదిగో ప్రభు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏ ఆయుధము కూడా నీకు విరోధంగా రూపబడినది వర్ధిల్లదు అని. వర్ధిల్లదు అంటే నువ్వు విజయం పొందుకొనబోతా ఉన్నావు. ప్రభువునికి స్తోత్రం చేసి ప్రార్థిస్తాం మనం అందరం కలిసి. స్తోత్రం, స్తుతి ప్రభువా, పరిశుద్ధుడానికి వందనములయ్యా. ఈ ఉదయకాల సమయంలో చక్కని మాట చేత ప్రభు మమ్మల్ని ధైర్యపరచ, బలపరచ. మేమున్నటువంటి యుద్ధ భూమిలో ప్రభు, అపవాది ప్రభువ మా పైన ఏదైతే బాణములు వేస్తూ ఉన్నాడో ఆ బాణములకు మా పైన విజయం సంపాదించుకున్నట్లు తండ్రి వాటిని లయము చేస్తానన్నావు. అది వర్ధిల్లదని సెలవిచ్చావు ప్రభువానికి వందనములయ్యా. మేము ఉండేటువంటి యుద్ధ భూమిలో విజయం కలగజేస్తానన్నావు తండ్రి, నీకు స్తుతులు, నీకు స్తోత్రం తెలియజేస్తాను. ఏ బిడ్డలు ఏ కష్టంలో ఉన్నారో, ఏ ఇరుకులో ఉన్నారో వాటి నుంచి విడిపించండి, ధైర్యపరచండి, బలపరచండి ప్రభు. అనేకులు తండ్రి మిర్చి పంట వేసే ప్రభు సరైన దాన్ని గిట్టుబాటు ధర రాక నా ప్రభా బాధపడుచున్న తండ్రి, ఈ రోజు ఎవరైతే వెళ్తున్నారో నా ప్రభు, వెళ్ళే వారి పక్షం నా ప్రభు వారికి విరోధంగా ఏ ఆయుధం వర్ధిల్లకున్నట్లు నువ్వు చేయవలసిందిగా ప్రార్థిస్తుంటున్నా. ఒక మంచి గిట్టుబాటు ధర వచ్చుటకు సహాయము దయచేయండి, ఆత్మకార్యము జరిగించండి తండ్రి. వారు వెళ్ళే మార్గంలో వచ్చే మా దూతల కాపుదల దయచేయండి. శత్రువులు మిత్రులుగా మార్చవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాం ప్రభువ. కృపచేత నీవే నింపండి. అనారోగ్యాలతో బాధపడుతున్న వారు జ్ఞాపకం చేసుకుని విడిపించండి, స్వస్థపరచండి తండ్రి. రోగంతో ఉన్న జ్ఞాపకం స్వస్థపరచండి. ఉద్యోగులు ఎవరు జ్ఞాపకం చేసుకుని మంచి ఉద్యోగం దయచేసి ప్రార్థిస్తున్నా ప్రభు. వివాహం అయ్యే వారు జ్ఞాపకం చేసుకుని మంచి వివాహ సంబంధాలు తన్ని అనుగ్రహించండి తండ్రి. వివాహం పెట్టుకున్న వారు జ్ఞాపకం చేసుకుని ఆ చక్కటి వాతావరణం అందించి ఘనంగా జరిగించవలసిందిగా ప్రార్థిస్తున్నా ప్రభు. సమృద్ధిని అనుగ్రహించండి, నీకు వందనములయ్యా. ప్రత్యేకంగా ప్రభు నీకు వందనం తెలియజేస్తుంటున్నాము తండ్రి. గర్భిణితో వారు జ్ఞాపకం చేసుకుని సుఖప్రసవం అనుగ్రహించండి. గర్భం లేని వారు జ్ఞాపకం చేసుకుని గర్భం తెరవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. కోర్టు కేసులు, అప్పుల బాధలు ఉన్న వారు జ్ఞాపకం చేసుకుని విడిపించండి ప్రభు. ఎవరైతే డబ్బు ఇచ్చి ఇరుక్కుపోయి ఉన్నారో నా ప్రభు, వారితో ప్రభు నువ్వు మాట్లాడండి, గద్దించండి, బుద్ధి చెప్పి నా తండ్రి ప్రభు ఇచ్చే హృదయం పుట్టించవలసిందిగా ప్రార్థిస్తున్న ప్రభునికి వందనములయ్యా. ప్రత్యేకంగా నా యొక్క వాగ్దాన ప్రభా వింటున్న ప్రతి ఒక్కరు అందరి హృదయాలు ఫలింపు అనుగ్రహించి మీరే మహిమ పొందవలసిందిగా ఆరోపిస్తాం. సమస్తాన్ని హస్తాలకి అప్పచెప్పుకుంటూ ఈ బర్త్డే మ్యారేజ్ జరుపుకున్న ప్రతి కుటుంబాన్ని కూడా నీ నామములో బ్లెస్ చేస్తూ సంవత్సరం వరుస దీవెన సమృద్ధిని అనుగ్రహించవలసిందిగా ప్రార్థన చేస్తూ యేసు క్రీస్తు వారి పేరిట అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఈ వాగ్దానం మీకు మేలుకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క వాగ్దానమును అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ప్రభు యొక్క నామమును మహిమపరచవలసిందిగా మనవి చేస్తాను.